హాయ్ అండి, ఈరోజు మా సింపుల్గా చేసుకునే వంకాయ శెనగపప్పు curry చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి కర్రీకి సరిపడా. దాంట్లోనే కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. దాంట్లోనే పావు కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని మగ్గనివ్వాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అవి వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత అవి బాగా వేగిన తర్వాత దాంట్లోనే 2 మీడియం సైజ్ కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత పావు కేజీ వంకాయలు తీసుకుని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుని దాంట్లో పావు టీ స్పూన్ పసుపు, స్పూన్నర కారం వేసుకుని అవి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు పావు కప్పు వేసి కలుపుకోవాలి. దాంట్లో టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని, ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా పావు కప్పు వాటర్ పోసుకొని అది బాగా ఉడకనివ్వాలి. అది ఉడకనిచ్చినాక దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే.